Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటికైతే ఫంక్షన్ అయితే అయిపోయింది. ఫంక్షన్ బుధవారం రోజు అయిపోయింది. ఇది నేను వీడియో రికార్డు చేసేదైతే ఇవాళ ఏం వారం? ఇవాళ బుధవారం. వారం రోజులు అవుతుంది ఫంక్షన్ అయిపోయి. ఫంక్షను అని అంటే మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు. ఫంక్షను అని అంటే మాదంతా ఆ చిన్న ఫంక్షన్ అయితే కాదు, లక్షల్లో కూడుకున్న ఫంక్షనే. అది పెద్ద ఫంక్షను, ఖర్చు ఎక్కువ వస్తుందనే మేము ఇన్ని రోజులు కొంచెం ఫైనాన్షియల్గా కొంచెం స- సర్దుకున్న తర్వాతనే, అంటే అన్నీ అంటే అన్నీ ఇంట్లో నుండి మనం ఎప్పుడూ పెట్టుకోలేము కదా, కొన్ని కొన్ని అక్కడిక్కడ అడిగి కూడా తీసుకొచ్చి ఫంక్షన్ అయితే చేసినాము. ఇక ఫంక్షన్ అంటే ఎలాగో కట్నాలు రాపిస్తారు కాబట్టి ఆ కట్నాలు పడ్డ పైసలు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాము అని అయితే దగ్గర దగ్గర వాళ్ళ దగ్గర అయితే కొన్ని డబ్బులు అయితే తీసుకొని వచ్చినాము. అవి ఈ వారం రోజులల్లా డబ్బులు కూడా ఎవరి వాళ్ళకు ముట్ట చెప్పినాము. ఒక పెద్ద టెన్షన్ అయితే పోయింది. ఇప్పుడు నేను మీకు వీడియో ఎందుకు మాట్లాడతానా అని అంటే, నన్నైతే అందరూ ముందుగా క్షమించుర్రి. అసలు నా మనసే ఒప్పుకుంటలేదు నేను ఈ మాట చెప్పడానికి. నేను మీకు పోయిన వీడియోలలో కూడా చెప్పిన, నూటికి నూరు శాతం నేను ఖచ్చితంగా వీడియో తీస్తా మా ఫంక్షన్ రోజు, పోషమ్మ పెట్టుకునే రోజు అని ఖచ్చితంగా చెప్పిన కదా. ఆ మాట ఖచ్చితంగా అన్నా, ఎందుకంటే ఖచ్చితంగా నెరవేర్చుకోవాలనే ఆతురత కూడా నాకు ఉండే, కానీ అది మిస్ అయిపోయింది. అంటే ఎట్లా అనిపించింది అంటే నాకు ఒకటేసారిగా ఒక ఒక ఆడదానిగా చెప్పేది ఏంటిదంటే, మనం ఎవరి సపోర్టు లేకుండా మనం నిలబడలేము అని అనేది నాకెందుకో అనిపించింది. అంటే నేను అనే కాదు, ఎందుకో నాకు అట్లా అనిపించింది. అందుకే ఆడవాళ్ళకు చదువు ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి. ప్లీజ్, అది ఎవరు కూడా లైఫ్ని అంత సింపుల్గా తీసుకోకుర్రి. నాకెందుకు అనిపించింది అనేది కూడా చెప్తాను. నేను మీతో ఎంత ఎంత మంచిగా నేను చెప్పినో వీడియో తీపిస్తా, తీస్తా, ఖచ్చితంగా వీడతా అని, కానీ నేను వీడియో తీయలేకపోయినా. ఎందుకంటే నాకు ఇటు మా ఆయన సపోర్టు లేదు, అటు మా తమ్ముళ్ళ సపోర్టు కూడా లేదు. అంటే ఆడపిల్లలకి ఎట్లుంటుంది అని అంటే, పెళ్ళి కాకముందేమో, సారీ కొంచెము డిస్టర్బ్ అయినా, ఆడపిల్లలకి ఎట్లుంటుంది అంటే పెళ్ళి కాకముందేమో తండ్రి, తండ్రి తర్వాత తమ్ముడు, మనకన్నా పెద్ద ఉన్న అన్నయ్యనో, వీళ్ళ అబ్బాయిల వంతు ఉంటుంది మనల్ని కాపాడుకోవడం అయినా, మనల్ని బెదిరించడము, ఏదన్నా మనం భయపడతాము అని అంటే వాళ్ళకే కాబట్టి.
నెక్స్ట్ మనకు పెళ్లి చేసిర్రు అయిపోయింది, ఇక హస్బెండ్ మామయ్య వీళ్ళకు భయపడాల్సిన అవసరం ఉంటుంది. అంటే భయపడాలి, నేను భయపడద్దు అని చెప్తలేను, కానీ వాళ్ళకి ఇచ్చే విలువ వాళ్ళకి ఇచ్చుకుంటూ మనది మనం కూడా ఏదో ఒక పని చేసుకోవాలి కదా. అట్లా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా అన్నప్పుడు నేను ఇవన్నీ అడ్డంకులు అన్నీ కూడా నేను ఒకసారి ఆలోచించుకొనే యూట్యూబ్ ఛానల్ పెట్టిన. అది కూడా మా ఆయనకు కూడా చెప్పిన, జనం ఎట్లున్నారు ఇట్లున్నారు, మనం ఏ ఏ తప్పు చేయన చేయకున్నా కూడా తప్పులన్నీ ఏమంటారు బట్ట కాల్చి మీదేస్తారు అని అంటారు కదా, అట్లా ఉన్నారు జనము. కానీ నువ్వు అలాంటి వాళ్ళని ఎవరిని నమ్మద్దు. ఇప్పుడు మా పెళ్ళై దాదాపు పది పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ పద పదకొండు సంవత్సరాలల్లో నేనేంటిది అనేది ఆయనకి తెలుసు, ఆయన ఏంటిది అనేది నాకు తెలుసు. మధ్యలో ఎవరో ఏదో అన్నారు అని మన మధ్య డిస్టర్బెన్స్ రావద్దు అని కూడా నేను ఆయనకి చెప్పిన. ఆయన అన్నిటికీ ఓకే అన్న తర్వాతనే నేను ఛానల్ పెట్టడం జరిగింది, వీడియోలు తీయడం కూడా జరుగుతుంది. అనుకునేటోళ్ళు అనుకోనియుర్రి, వాళ్ళ పనులే బయటపడతాయి, నవ్వేటోళ్ళు నవ్వనియుర్రి. ఎవరో ఏదో అనుకుంటారు అని మనం ఇక్కడితోనే స్టాప్ చేయొద్దు.
హాయ్ అండి. వీడియో మాట్లాడేటప్పుడే కన్నుగాడు పడుకొని ఉండే అని వీడియో అయితే ఆన్ చేసిన. అయితే నేను కొంచెం సగం మాట్లాడే వరకే వాడైతే నిద్ర నుండి మేలుకున్నాడు. ఇక తను లేచిన తర్వాత అయితే నేను వీడియో అస్సలు మాట్లాడలేను, చాలా అల్లరి చేస్తాడు. కొంచెం ఫీడింగ్ ఇవ్వడము, తినిపియడము, ఆయనను సర్ది పెట్టుకోవడమే నాకు అయింది. ఇక అటు ఇటు అనంగా మళ్ళీ చీకటి అయింది. చీకట్లో వీడియో సరిగ్గా రాదు అనేసి అయితే నేను వీడియో ఏం చెప్పలేదు. అయితే ఇంతకుముందు వీడియో చెప్పినట్టుగా ఎవరో ఏదో అనుకుంటారు అని దాని గురించి మనం అసలు పట్టించుకోవద్దు అని అయితే నేను అనుకుంటాన్నా. ఎందుకంటే మనల్ని నమ్మే ఒక వ్యక్తి మన హస్బెండ్ ఒక ఆయన నమ్మితే చాలు అని నేను అనుకుంటాన్నా. ఇదంతా ఇప్పుడు నీకు మీకు ఎందుకు చెప్తున్నా అంటే, యూట్యూబ్ అంటే ఏదో నెగిటివ్గా అన్ అన్ని ఆలోచనలు చేసుకుంటారు కదా జనము. అట్లా ఇప్పుడు నాకు కూడా నెగిటివ్ థాట్స్ నాలోన కూడా చూపిస్తున్నారు అన్నట్టు ఇక్కడ మా దగ్గర. అదంతా అయితే నేనైతే తీసుకోను, ఒక చెవి ద్వారా విని ఒక చెవి ద్వారా విడిచి పెడతా అంతే. అయితే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అని అంటే, కొంతమంది బా మాటలు నాకు కొంచెం హర్టింగ్గా అనిపించినాయి, అందుకే చెప్తున్నా. ఎవరిని మనం ఏదన్నా సాధించాలి అనే గోల్ మనం పెట్టుకుంటే ఆ మాటలు మాత్రం పట్టించుకోవద్దు. ఆ మాటలు పట్టించుకొని మనము ఈ ఛానల్ డిలీట్ చేసినాం అదంతా చేస్తే మనం తప్పు చేసిన వాళ్ళ కింద పడతామని నా అభిప్రాయము. వాళ్ళ మాటలు ఏవైతే ఉన్నాయో వాటినే మనం మెట్లుగా తీసుకొని వాటి మీద ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి అని నాకు మా టెన్త్ క్లాస్లో ఒక సార్ చెప్పిండు, నాకు అది ఇప్పటికీ గుర్తుంది. నేను ఎట్టకేలకైనా నేను ఛానల్ అయితే వదిలిపెట్టను అని ఖచ్చితంగా చెప్తున్నా.
ఇక వీడియో అయితే వీడియో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను మా పోషమ్మ పెట్టినప్పుడు నేను మీకు వీడియో తీసి వీడియో పెట్టలేదు కదా, అందుకే సారీ చెప్పుకుంటూ ఇదంతా వీడియో అయితే మీకు రికార్డ్ చేసి పెడుతున్నా, ఏమైతే అనుకోకండి. ఇంకా మిగతా అంతా నేను వేరే వీడియోలో చెప్తా, ఇప్పుడు ఇదంతా చెప్తే చాలా లాంగ్ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఇదంతా ఇప్పుడు దాకా నా స్టోరీ విన్నారు కదా మీరు, మీకు ఏమనిపించింది అనేది అయితే కామెంట్లో పెట్టుండి, నచ్చితే మాత్రం లైక్ చేయుర్రి ప్లీజ్. ఇదంతా నా స్టోరీ విన్న తర్వాత ఇప్పుడు ఎల్లారం దగ్గర ఫస్ట్ మా మొక్క ఏంటిది, పోషమ్మ పెట్టుకోవడము, ప్లస్ మా మిన్ను కానీ పుట్టెనకలు తీయడము. పోషమ్మ పెట్టుకున్నాడు అంటే మా దాంట్లో ఎట్లుంటుంది అంటే ఫస్ట్ ఎల్లారం మాకు దగ్గరనే, ఎల్లారం పోయి వచ్చి ఇక్కడ మా ఊరు పోషమ్మ దగ్గర మొక్కుకుంటాం అన్నట్టు. ఇందులో మేము కొత్తగా చేసింది ఏంటిదంటే పోషమ్మని చేపించినాము. అది నేను మొక్కిన మొక్కే, మా కన్నిగాని గురించే మొక్కిన. అంటే ఇట్లా నాకు కొడుకు పుడితే పోషమ్మని వే చేపించుకొని పెట్టుకుంటాము అని ఆ మొక్కు నెరవేరింది కాబట్టి, కన్నిగాడు పుట్టిండు కాబట్టి ఆ పోషమ్మని చేపించుకున్నాము. ఆ పోషమ్మని చేపించుకున్నాము. ప్లస్ మా మిన్నుగానికి గొంతు మంచిగా లేకుండే కొంచెము, ఆ గొంతు కోసము గొంతు మళ్ళీ చిన్నప్పుడు మొక్కి ఉండే గోకుడు బిళ్ళ అని అదొకటి, మళ్ళీ గదశూలం ఒకటి, ఇవన్నీ చేపించినాము. బాజ భజంత్రీలతోనే అక్కడ ఏమంటారు కమ్మరి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన చేసిస్తాడు. అక్కడ నుండి తెచ్చుకొని ఇంటి దగ్గర పసుపు వేసుకునుడు అని ఉంటుంది మాకు, మా ఆడపడుచు చేయాలి, ఆడపడుచుతోని పసుపు వేయించుకొని పోషమ్మ దగ్గరికి వెళ్తాము. మొక్క అయితే మంచిగానే ఒడ్డెక్కింది, జడతలు కూడా మంచిగానే ఇచ్చినాయి, సంతోషంగానే జరిగింది. కాకపోతే నాకే కొంచెం టెన్షన్ ఎక్కువ అయింది, అన్నీ సర్దుకునుడు అది ఇది అంటే అందరికీ బట్టలు అవి ఇవి కొన్ని తెచ్చినాం కదా, అవన్నీ ఎవరి కట్నాలు వాళ్ళకైతే అప్పచెప్పాలని చాలా గాబరపడ్డా, టెన్షన్ కూడా పడ్డా. కానీ ఎలాగోలా మొక్క అయితే నెరవేరిపోయింది. ఇక జుట్టు కూడా అయిపోయింది. ఇంకా మా కన్నయ్య జుట్టు కూడా ఉన్నది, అది ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో చెప్పలేము. ఇక దేవుని పుణ్యాన అది కూడా తీసేస్తాము మెల్లమెల్లగా. కానీ ఇప్పుడు ఇప్పుడైతే మాతోని కాదు. ఇంకా నేను కట్నాలు ఎన్ని ఎంత పడ్డాయి అది ఏంటిది అనేది మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయన ఒక వీలు చూసుకొని ఆయనను అడిగి ఆయనకి ఇష్టమైతేనే ఆయనతోనే నేను వీడియోలో చెప్పిస్తా. ఇక ఇదంతా ఒక ముచ్చట అయితే ఇప్పుడు మా మా చిన్నదాని మా మిన్నుయి ఎల్లారం కాడ తీసిన ఒక చిన్న క్లిప్పు, మా ఊరు పోషమ్మ దగ్గర తీసిన చిన్న క్లిప్పు, ఆ రెండు క్లిప్పులు యాడ్ చేస్తా, అవి చూసి ఎట్లుందో చెప్పుర్రి. వీడియో అయితే ఇంతే, బాయ్ బాయ్.
సరకాబాద్ అకలాక సరాక సరే సరకాబాద్.
ఐదు కత్తెర్లే. అరే ఐదు ఎట్లు ఇస్తా మొక్కినట్టు ఇస్తాను. ఐదు ఎట్లు ఇస్తావు అంటే ఉన్న దేవుళ్ళ కన్నా ఏమి
హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు చూసిన వీడియో అయితే ఎల్లారం దగ్గర తల్లికి ఐదు కత్తెరలు ఇచ్చేసి అయితే మేక జడత పట్టుకొని కోసుకొని ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత పోషమ్మని తీసుకొని వచ్చి ఇంటి దగ్గర పసుపు వేపించుకొని, నేనేమో వేయగలకుండా, అత్తమ్మేమో చల్లకుండా, మా ఆయనేమో పోషమ్మ, మామయ్య ఏమో గుర్రము, గదసులము ఇవన్నీ పట్టుకొని మేక పట్టుకొని అయితే పోషమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. తల్లికి పెట్టేటి అన్నీ తల్లికి పెట్టినాము మొక్కినట్టుగానే. మా జడత పట్టినాము. మేక కూడా తొందరనే జడతిచ్చింది. జడతిచ్చిన తర్వాత వెంట్రుకలు తీయాలి కాబట్టి వెంట్రుకలు అయితే తీపిస్తున్నాము. పెద్ద తమ్ముడు ఇక్కడ మేనమామ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి తమ్ముడిని అయితే కూర్చోబెట్టినాము. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ కూడా చేయుర్రి. Bye bye.